నమస్కారం, zilla vaani వార్తలకు స్వాగతం. నేను మూర్తి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సీతానగరం మండలంలో పుష్కర పనులను పరిశీలించిన ఎమ్మెల్యే, ఎంపీ, భక్తులకు సకల సౌకర్యాలు ఉండాలన్న మురళీమోహన్. కరప మండలానికి నిధులు కురిపించిన ఎమ్మెల్యే అనంతలక్ష్మి, ప్రతి పంచాయతీ అభివృద్ధి లక్ష్యమంటున్న సత్యనారాయణ. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ జాతా, తునిలో పథకాలను వివరించిన అంగన్వాడీ వర్కర్స్. ఏడాదైన నగరం గ్యాస్ విస్ఫోటం, హామీలు నెరవేరలేదని స్థానికుల ఆరోపణ. సీతానగరం మండలంలో పుష్కర ఘాట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పుష్కర ముహూర్తం తరుముకొస్తున్న నేపథ్యంలో భక్తుల కోసం జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించేందుకు ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్తో కలిసి వచ్చిన రాజమండ్రి ఎంపీ మాగంటి మురళీమోహన్ మునికోడెల గ్రామంలో పుష్కర్ ఘాట్ పనులను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని ఆయన ఎమ్మెల్యే, ఎంపీ కోరారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యుడు త్రివేణి శ్రీనివాస్, ఎంపీపీ చిట్టీరు శారదా రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్క బర్నర్ చేంజ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క అచ్చా అచ్చా, అలాగే. ఇప్పుడు మామూలుగా ఎంతమంది వస్తున్నారు? పదహారు మంది వస్తున్నారా? పదహారు అటు కూడా చేస్తే ఇరవై నాలుగు. ఇప్పుడు ఒక ప్లాన్లో పదహారు ఉంది.
ఏడాదయింది మామిడికుదురు మండలం నగరం గ్రామంలో గ్యాస్ విస్ఫోటనం జరిగి. అయితే అప్పట్లో అటు గెయిల్ సంస్థ కానీ ఇటు ప్రభుత్వం ఇచ్చిన హామీలు హామీలుగానే మిగిలిపోయాయి. పైపులైన్ పేలుడు తర్వాత ఏడాదిలోగా అన్నింటినీ పునరుద్ధరిస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీ నేటికీ నెరవేరలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. జూన్ ఇరవై ఏడు పక్షుల కుహు కుహు రావాలనిపిస్తున్నాయి. ఇంకా తెల్లవారనే లేదు. అప్పుడప్పుడే ప్రజలు నిద్ర నుంచి మేలుకుంటున్నారు. ఈలోగా ఒకటే పెద్ద శబ్దం, గెయిల్ గ్యాస్ పైప్ లైన్ విస్ఫోటం క్షణాల్లో మృత్యుజ్వాలలు గ్రామంపై విరుచుకుపడ్డాయి. ఇరవై ఏడు మంది మృత్యువాత పడ్డారు. అలాంటి దుర్ఘటనను తలుచుకుంటే గుండె గుబేలమంటోందని స్థానికులు అంటున్నారు.
జూన్ ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగు గెయిల్ పైప్ లైన్ బ్లాస్ట్ అయిన కారణంగా నా కుటుంబంలో ఏడుగురు కాలిపోయామండి. ఏడుగురిలో కూడా ఆరుగురు థర్టీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయారు. నేనైతే సిక్స్టీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ కాలిపోయానండి. పూర్తిగా నా బాడీ ఏం సహకరించట్లేదు. నన్ను తీసుకెళ్ళి అమలాపురం కిమ్స్లో జాయిన్ చేశారు. కిమ్స్ జాయిన్ చేసుకోకపోతే అక్కడి నుంచి వెంటనే కాకినాడ ట్రస్ట్కి పంపించారు. ట్రస్ట్లో జాయిన్ చేసుకుంటే ట్రస్ట్లో నాలుగు నెలల పదిహేను రోజులు నాకు వైద్యం జరిగిందండి. నాకు తర్వాత నాలుగు నెలల పదిహేను రోజుల తర్వాత నేను నాకు ఈ మెడిసిన్ అది పనిచేస్తలేదు ఏంటని చెప్పేసి అని ఆలోచిస్తే ఇంటి మీద బెంగ పెట్టేసుకున్నాడు ఈ అబ్బాయి, ఈ అబ్బాయిని ఇంటికి పంపేయాలని చెప్పేసి అని అనుకుంటే కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకుని నేను ఇంటికి వచ్చేసాను. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఇంటికి వచ్చే ముందు గెయిలు డాక్టర్ గారు ఏం చెప్పాడంటే అండి, ఇంటికి వెళ్ళిపోతే వైద్యరీత్యా మేము మాత్రం ఒక రూపాయి ఇవ్వం, మీ సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకోవాలని చెప్పేసి అన్నారు. నాకు గెయిల్ వారు ఐదు లక్షల రూపాయలు ఇచ్చారండి. ఆ ఐదు లక్షల రూపాయలు కూడా నేను ఇంటికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ నిమిత్తం అయితే ఏ ఖర్చులు జ్యూసులని అయ్యని అని ఐదు లక్షల రూపాయలు అయిపోయిందండి. నాకంటూ ఏమీ ఆధారం లేదండి. ఇప్పుడు వాళ్ళ వల్ల వాళ్ళ నిర్లక్ష్యం వల్ల అన్ని రకాలుగా నేను నాశనం అయిపోయాను ఈరోజు. కానీ బాడీలో విపరీతమైన కంతిలేదు వచ్చి దురదలు అవి ఎక్కువగా స్టార్ట్ అయినాయండి. దానివల్ల నేను జీ జిఎం గారిని కలిస్తే ఆయన ఏమన్నారంటే, నేను చెన్నై తీసుకెళ్ళి మీకు ప్లాస్టిక్ సర్జరీ చేద్దామని చెప్పి అన్నారు. ప్లాస్టిక్ సర్జరీ కోసం అని కాగితాలు పెట్టుకోమన్నారు. అప్రూవల్ అయిపోయినండి, అది వచ్చి అడ్మిట్ అవ్వమని చెప్పేసి అని చెప్పారు. నేను అడ్మిట్ అయిపోతే నాకు నా కుటుంబంలో ఆధారం ఏమీ లేదండి. ఇవాళ నేను బయటికి వెళ్ళిపోతే వాళ్ళని చూసేవాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఎలా బతుకుతారండి. మా మిస్సెస్కి బైపాస్ సర్జరీ అయింది. ప్రతి నెల రెండు వేల రూపాయలు రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకోవాలి. అలాగే నాకు ఇద్దరు అమ్మాయిలు కూడా శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నారండి, వాళ్ళకి ఫీజులు కట్టుకోవాలి. నాకు ఏమీ ఆధారం లేదండి. వీళ్ళు ఒక కలెక్టర్ గారు కాలిపోయినప్పుడు ఎక్కువ కాలిపోయిన వాళ్ళకి చచ్చిపోయిన వాళ్ళకి పాతిక లక్షలు ఇచ్చాం కదా, అలాగే ఈ కాలిపోయిన వాళ్ళకి కూడా పాతిక లక్షలు ఇప్పిద్దాము అని చెప్పేసి అని అన్నారండి. ఆవిడ ట్రాన్స్ఫర్ అయిపోయింది. తర్వాత కొత్త కలెక్టర్ గారు వచ్చారు, ఆయన ఏమీ సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు మేము తెలుసుకునేది ఏంటంటే, తెలియపరిచేది ఏంటంటే అండి, గెయిలు వారు మాకు సహకరించి మాకు కొంత అమౌంట్ నష్టపరిహారంగా ఇస్తే అది నా కుటుంబంలో ఏం కావాలో అన్నీ చూసుకుని నేను ఏదో చిన్న వ్యాపారం పెట్టి బతుకుదాం అనుకున్నాను సర్జరీ అయిపోయిన అనంతరం.
రామదాస్ దుర్గాదేవి అండి, మాది నగరం అండి. గేలు పేలి సంవత్సరం అయిందండి వాళ్ళకి. వాళ్ళు మా ముగ్గురికి మూడు ఐదు పదిహేను లక్షలు ఇచ్చారండి. ట్రీట్మెంట్ చేయించారండి. ఆరు నెలలు ఉన్నామండి అపోలో హాస్పిటల్లో. మా అబ్బాయి అయితే అసలు పడుకోడండి, రాత్రులు ఎడుతూనే ఉంటాడు, దురదలు వచ్చేస్తున్నాయని బాధలని అసలు పడుకోడండి.
గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా పథకాలకు రూపకల్పన చేస్తున్న కాకినాడ గ్రామీణ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఆ దిశగా నిధుల వరద పారిస్తున్నారు. కరప మండలంలో జరిగిన కార్యకర్తల సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే అనంతలక్ష్మి పార్టీ సీనియర్ నేత సత్యనారాయణ నియోజకవర్గంలో వివిధ పథకాలకు మంజూరు చేసిన నిధుల వివరాలను వెల్లడించారు. ప్రతి గ్రామంలోనే అభివృద్ధి పనులు చేపడతామన్నారు.
గత ఇరవై ఇరవై ఐదు రోజుల మట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు దూరంగా ఉండటం జరిగింది. అంటే ఎలక్షన్ కోడ్, ప్రకృతి వైపరీత్యాల వల్ల కాకినాడ రూరల్ నియోజకవర్గంలో జరిగిన ప్రమాదం గురించి వాళ్ళ సానుభూతిగా కొన్ని రోజులు దీన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. తిరిగి కోడ్డు ఎత్తివేసిన పిదప తదుపరి ఈ ఈ చనిపోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకందరినీ కూడా పరామర్శించి వాళ్ళకి చేసే సాయాన్ని ప్రకటించి వాళ్ళకి కొంత ఆహార పదార్థాల రూపంగా గత ఐదు రోజుల మట్టి భోజనం పెడుతూ మరి ఇరవై ఐదు రోజులకి కావాల్సిన ఫుడ్ను ఐదు కుటుంబాల వాళ్ళకి, చనిపోయిన కుటుంబాల వాళ్ళకి ఐదు కుటుంబాలకు అవ్వాలని నిశ్చయించి రేపు ఆదివారం పంపిణీతో మరి ఆ ఘట్టాన్ని ముగిస్తూ రేపు ఆదివారం తదుపరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఈ నియోజకవర్గంలో మళ్ళీ తిరిగి శంకుస్థాపనలు చేసి కార్యకర్తల మనోభావాలకే వాళ్ళు ఇచ్చిన గ్రామీణ గ్రామ గ్రామాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఒక శపథంతో ఇవాళ ఈ కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సుమారు ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలతోటి వారం రోజుల్లో నలభై మూడు గ్రామాల్లోని, అలాగే కూడా కాకినాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఆరు డివిజన్లో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారితో కానీ, స్థానిక మండల ప్రజా పరిషత్తు, జిల్లా పరిషత్ అధ్యక్షులతో, అలాగే ఎంపీ తోట నరసింహ గారితో కొన్ని, రామకృష్ణ గారు రాజప్ప గారి సమక్షంలో కొన్ని, మరి ఇంద్రపాలెం బ్రిడ్జ్ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మన ఆర్ఎండి మినిస్టర్ సిద్ధా రావయ్య గారితో ఈ పదిహేను రోజుల లోపల ఈ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలకాలన్నది ఒక ముఖ్య ఉద్దేశం.
తల్లి బిడ్డల ఆరోగ్యం పరిరక్షణకు ఐసీడీఎస్ కృషి అంతా ఇంతా కాదు. అందుచేతనే అంగన్వాడీని పరిరక్షించుకుందాం, తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదం పల్లె పల్లెలోనూ మార్మోగుతోంది. బాలికా సంరక్షణ యోజన పథకంపై అవగాహన కార్యక్రమాలు జోరందుకున్నాయి. ఇందులో భాగంగా తునిలో ఎలాంటి జాతా కార్యక్రమం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాతా శిశు సంక్షేమానికి చేపట్టిన పథకాలను వీరలక్ష్మి చెప్పారు.
పేరిట Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఐసిడిఎస్ పరిరక్షణ జాతాలు జరుపుతూ ఉన్నాము. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు ఐసిడిఎస్ అనేది ఒక కేంద్ర ప్రభుత్వ పథకం. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పన్నెండవ పంచవర్ష ప్రణాళికలో అది ఈ సంవత్సరం రెండు వేల పదిహేను పదహారుకు సంబంధించి చాలా ఎక్కువ నిధులు కోత పెట్టింది. రెండు వేల పద్నాలుగు పదిహేనుకు సంబంధించి దీనికి పద్దెనిమిది వేల కోట్లు కేటాయిస్తే రెండు వేల పదిహేను పదహారుకు వచ్చేసరికి కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే ఒక్క సంవత్సరంలోనే ప పదివేల కోట్ల రూపాయలు కోత పెట్టింది. ఆరోగ్యవంతమైన భావి భారత పౌరుల కోసం తల్లి బిడ్డ సంక్షేమం అవసరం అని చెప్పేసి ఐసిడిఎస్ని ప్రారంభించి ఈరోజు అదే ఐసిడిఎస్కి ఒక్క సంవత్సరంలోనే పదివేల కోట్ల రూపాయలు కోత పెడితే ఏ రకంగా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి ఐసి తల్లి బిడ్డ సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సిన నిధులు మొత్తం ఖర్చు పెట్టాలని చెప్పేసి ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఐసిడిఎస్ నెమ్మది నెమ్మదిగా రాష్ట్ర ప్రభుత్వానికి అంటగట్టి తన చేతులు దులుపుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో వీటిని స్వచ్ఛంద సంస్థలకి, ప్రైవేట్ సంస్థలకి అప్పగించి ఐసిడిఎస్ ప్రాజెక్టులను చేతులు దులుపుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము.
అంటే బాలికా సంరక్షణ యోజన పథకం, ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. ఈ పథకానికి సంబంధించి రెండు వేల ఆరు నుంచి, అంటే ఈరోజు మేము గ్రామ గ్రామానికి తిరిగితే ఎంతోమంది లబ్ధిదారులు, ఒక గ్రామంలో పాతిక మందికి తక్కువ లేకుండా ఉన్నారు ఈ బాండ్లు రాని వాళ్ళు. అంటే ఇద్దరు ఆడపిల్లలకి ముప్పై వేలు ముప్పై వేలు ఏదైతే స్కీమ్ పెట్టారో ఒకే ఆడపిల్లతో ఆపరేషన్ చేయించుకుంటే లక్ష రూపాయల స్కీమ్ పెట్టారు. ఈ స్కీమ్ని ఈరోజు నిర్వీర్యం చేసి రెండు వేల ఆరు నుంచి కూడా బాండ్లన్నీ కూడా నిలుపుదల చేశారు. అధికారులు నియమించి మేము అడుగుతూ ఉంటే అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి చాలా నిర్లక్ష్యంగా చెప్తున్నారు. పీడీ ఆఫీస్లో గుట్లు గుట్లుగా పడున్నాయి వీటి తాలూకా బాండ్లు కానీ కాగితాలు కానీ అన్నీ కూడా మేము ఇచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఇవన్నింటి మీద కూడా మేము ప్రజల కదలు తల్లులను లబ్ధిదారులను కదలవేసాం. ఈ రోజు నిజంగా ఒక్కొక్క గ్రామంలో ఇరవై తక్కువ లేకుండా బాండ్లు ఉన్నాయి. ఇవన్నింటి మీద కూడా మేము సోమవారం రేపు రానున్న సోమవారం నాడు కలెక్టర్ గారిని అడగాలని చెప్పేసి తల్లులందరితోటి ప్రతి గ్రామంలో ఉన్న తల్లుల్ని కూడా ఆ రోజు అక్కడికి తీసుకువెళ్ళి మేము ఈ జీసీపీఎస్ బాండ్లు రావాలని వాళ్ళ తరఫున కూడా మేము అడిగి ఈ బాండ్లు వచ్చేలాగా చేస్తామండి.
ఇటు తునిలో భారత్ వికాస్ పరిషత్ వ్యవస్థాపకుడు సూరత్ ప్రకాష్ జీ తొంభై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. దీనిని పురస్కరించుకుని ప్రాంతీయ ఆసుపత్రిలో రోగులకు పరిషత్ సభ్యులు రొట్టెలు, పండ్లు పంచిపెట్టారు. కార్యక్రమంలో నారాయణరావు, ఆకెళ్ల శాస్త్రి, ఎస్వి నాయుడు, డిఎల్ శాస్త్రి, నేరెళ్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత్ వికాస్ పరిషత్ స్థాపకులు డాక్టర్ సూరత్ ప్రకాష్ జీ గారి తొంభై ఆరవ జన్మదినోత్సవం సందర్భంగా భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్స్లో ఉండేటువంటి పేద బడుగు బలహీన వర్గాల రోగులందరికీ కూడా డాక్టర్ గారి ఆశయాలన్నీ కూడా వారికి ఆశీస్సులుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ తొంభై ఆరవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో రొట్టెలు మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇదంతా కూడా సభ్యులందరూ కూడా సహకారంతో మా వికాస్ పరిషత్ వికాసానికి తోడ్పడుతున్నటువంటి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి సమాజ అభివృద్ధికి చైతన్యం కలిగించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఈరోజు సూరత్ ప్రకాష్ జీ జన్మదిన వేడుకలు జరుపుకుంటూ తొలి భారత వికాస్ పరిషత్తు సేవా కార్యక్రమంలో ముందుండి సేవలు చేయాలనే ఆలోచనతోటి ఏదైతే భారతీయ వికాస్ పరిషత్తు ఆశయాలు ఉన్నాయో ఆశయాల్ని తీసుకెళ్ళడానికి ఈ సూరత్ జీ గారి జన్మదిన వేడుకలు ఈ ఏరియా హాస్పిటల్లో జరుపుకోవడం జరిగింది. వేడుకలు జరుపుకోవడం అంటే కేకులు కట్ చేసుకోవడం, మనలు కట్ చేసుకోవడం, వేళ వేడుకలు చేసుకోవడం కాదు. కానీ సామాన్య ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి ఏదో ఒక సేవా రూపంలో ఇటువంటి పెద్దలు బర్త్డే కార్యక్రమాలని ఈ రకంగా చేసుకున్నట్టయితే వారికి ఆత్మశాంతి ఇస్తుంది. అలాగే మనం సమాజంలో మనవంతు మనం సేవ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో ఎవరి కార్యక్రమం ఏ కార్యక్రమం వచ్చినా సరే సామాజిక సేవా కార్యక్రమాల్లో తోడ్పడి ఉంటేనే ఆ బర్త్డే కార్యక్రమాలు కానీ, ఆ పుట్టినరోజు కార్యక్రమాలు కానీ, ఆ వేడుకలు కానీ ఒక రకమైన ప్రయోజకత ఉంటుందని నేను ఆశిస్తూ.
ఏలేశ్వరం చైతన్య నగర్కు చెందిన సింహాచలం ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే సింహాచలం బలవన్మరణం వెనుక వేధింపులు ఉన్నాయని బంధువులు ఆరోపిస్తున్నారు.
ఈ కుర్రోడు ఎవరు జోలు లేకుండా ఆడి ఇల్లు ఆడి పని ఆడి పద్ధతే కానండి, వేరే ప్రపంచం ఉండేది కదండి. అలాంటి మాయ చేసి మోసం చేసి ఆ యాదవులు ఇక్కడ మళ్ళీ వీడి మీద అన్నయ్య అన్నయ్య అని తప్పుడు పని చేసండి, వీడు నువ్వు నాకు అన్యాయం చేసావంటే చచ్చిపోతాను అది ఇది అని చెప్పి తాడు కట్టేసి మెల్లడేసుకొని గొడవ చేసి ఇప్పుడు మా సంగతి ఏంటని చెప్పి మళ్ళీ ఇక్కడ పెంట చేస్తే పెద్దలు ఏదో మాట్లాడుతుండగా అన్న ఆనంద్ బాబు అన్న ఆయన వచ్చి ఈ నల్లబాబుని తీసుకొచ్చాడండి. నల్లబాబుని తీసుకొచ్చి ఏం చేశాడంటే దాన్ని ఇక్కడ పెద్ద పెంట చేశారండి. చేసి వాళ్ళ మాట ఇక్కడ చెల్తా లేదు, ఇక్కడ పెద్దలు అడ్డంగా మాట్లాడుతున్నారని చెప్పి స్టేషన్ తీసిపోయారండి. స్టేషన్ తీసిపోయి ఏం చేశారంటే స్టేషన్ దగ్గర ఇగో ఆ పిల్లకి అన్యాయం చేస్తే బాగోదు, నేను అలా చేస్తాను ఇలా చేస్తాను అని భయపెట్టేదండి. భయపెట్టిన కానీ మనిషిలో మార్పు వచ్చిందండి. దడ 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 ఆడేస్తున్నాడు అక్కడ. ఆడెళ్ళి బెదిరించడం, వీళ్ళు బెదిరించడం, వీళ్ళందరూ బెదిరించడం. ఒకవేళ మేము వెళ్ళినా మమ్మల్ని ఎంటర్ అవనివ్వలేదండి. ఎంటర్ అవనివ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యాక్ట్ చేసారండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు యాక్ట్ చేసి ఇదిగో లక్ష యాభై వేలు ఇస్తావా సెటిల్మెంట్ చేసేస్తాం, లేదు కదా నీ కర్మ, లాడికి ఫోన్ చేస్తాను ఈడికి ఫోన్ చేస్తాను, నాలుగు నెలల దాకా.
బుల్లితెరపై వినోదాన్ని మనందరికీ పంచుతున్న కేబుల్ ఆపరేటర్లు ఆపదకాలంలో మేమున్నామంటూ ప్రజలకు చేతనైన సహాయాన్ని అందిస్తూ సామాజిక సేవలో సైతం ముందు వరుసలో నిలబడుతున్నారు. ఇందులో భాగంగా హుదూద్ తుఫాన్ బాధితుల కోసం కేబుల్ ఆపరేటర్ల అసోసియేషన్, సిసిసి, యూసీసీ సంస్థలు విరాళాలను సేకరించి ఆ మొత్తాన్ని సీఎం సహాయ నిధికి అందజేసి తమ వంతు కర్తవ్యాన్ని తమ వంతు విద్యుత్ ధర్మాన్ని చాటి చెప్పాయి. రాజమండ్రి పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని సిసిసి ఛానల్ ఎండీ పంతం కొండలరావు ఆధ్వర్యంలో కేబుల్ ఆపరేటర్లు కలుసుకుని ఇరవై ఐదు లక్షల చెక్కును అందజేశారు. కేబుల్ ఆపరేటర్ల సేవా దృక్పథాన్ని అభినందించిన సీఎం అసోసియేషన్ భవన నిర్మాణానికి స్థలం కేటాయించేందుకు సూత్రప్రాయ అంగీకారం తెలిపారు. డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్ప, బుచ్చయ్య చౌదరి, తోట త్రిమూర్తులు, కేబుల్ ఆపరేటర్లు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, వాసంశెట్టి గణేష్, పంపన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
C C C C C channel, U C C channel తరపున మరియు రాజమండ్రి కాకినాడ కేబుల్ ఆపరేటర్ల అసోసియేషన్ అందరం కలిసి ప్రజల వద్దకు వెళ్ళి హుదూద్ సైక్లోన్ తుఫాన్ నిమిత్తం ఆ రోజున ఇంటికి పది రూపాయలు అనేటువంటి కాన్సెప్ట్ తోటి మేము ప్రారంభించినటువంటి కార్యక్రమం ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రజల నుండి వసూలు చేయడం జరిగింది. చాలా కొన్ని సంస్థలు అలాగే ఇంటి వద్ద వెళ్ళిన వాళ్ళకి అందరూ కూడా డొనేషన్లు ఇచ్చి చక్కగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేసినందుకు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు మేము సైతం అన్నట్లుగా రాజమండ్రి ప్రజలు కానీ కాకినాడ ప్రజలు కానీ స్పందించినందుకు ఆ సంస్థలకి ప్రజల ప్రజలకి మా ఆపరేటర్ల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఆ యొక్క ఇరవై ఐదు లక్షల రూపాయల డీడీని సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందజేయడం జరిగింది ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో. ఆయన కూడా మా అందరినీ అభినందించి ప్రజలందరికీ నా తరపున కూడా కృతజ్ఞతలు చెప్పండి అని తెలియజేసినందుకు ఆనందిస్తున్నాం.
రాజమండ్రి కాకినాడ కేబుల్ ఆపరేటర్లు అంతా కూడా హుదూద్ తుఫాన్ నిమిత్తం పాతిక లక్షలు వసూలు చేయడం జరిగింది. ఆ పాతిక లక్షలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తూ, అలాగే కూడా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ సేవా కార్యక్రమాలకి మాకు ఒక సైట్ ఇప్పించవలసిందిగా అడిగాము. ఆయన కూడా స్పందించి తప్పకుండా మీకు సైట్ ఇప్పిస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. ఆయనకి అందుకు కృతజ్ఞతలు చెప్తూ, అలాగే ఈ హుదూద్ తుఫానికి సహకరించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మా కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ వారు తలపెట్టిన ఈ ప్రోగ్రాంకి సహకరించిన మా ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఇది ఆలస్యం అయినది, మా సీఎం గారికి ఇవ్వటం కొంత ఆలస్యం జరిగింది. ఆయన ఇక్కడ మాకు కొంతకాలంగా ట్రై చేస్తున్నాం. ఆయన మాకు ఇప్పుడే అపాయింట్మెంట్ దొరకటం వల్ల అది ఈరోజు ఇచ్చాం. మా మీద నమ్మకం ఉంచి మాకు సహకరించిన అందరికీ, పది రూపాయలు ఇచ్చిన వారికి, అలాగే పదివేలు ఇచ్చిన వారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు.
జిల్లాలో అన్ని పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ సరఫరా చేస్తున్నామని జిల్లా విద్యాశాఖాధికారి ఆర్ నరసింహరావు చెప్పారు. కాకినాడ రూరల్ మండలంలో కొన్ని పాఠశాలను పరిశీలించిన ఆయన ఇంతవరకు ఎనభై శాతం యూనిఫామ్స్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. మరో వారం రోజుల్లో పుస్తకాలు, యూనిఫామ్స్ పూర్తిగా అందజేయడం జరుగుతుందన్నారు.
కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. మరి ఈ సందర్భంగా బడి పిలుస్తోంది కార్యక్రమాన్ని మనం వారం రోజుల పాటు జిల్లాలో నిర్వర్తించుకున్నాం. ముఖ్యంగా దీంట్లో బడి బయట పిల్లల మీద మనం ఫోకస్ పెట్టడం అనేది జరిగింది. గత సంవత్సరం జరిగినటువంటి సర్వేలో ఏడు వందల పద్నాలుగు మంది పిల్లలు బడి బయట ఉన్నారని తేలింది. వారందరినీ కూడా రెగ్యులర్ స్కూల్లో చేర్పించడం జరిగింది. అయితే వీరే కాకుండా బయట ఒకసారి తరోగా ఇన్స్పెక్షన్ చేయడం ద్వారా ఎవరైతే పిల్లలు ఉన్నారో వారిని కూడా చేర్పించడానికి మేము ప్రయత్నాలు అనేది చేస్తూ ఉన్నాం. ఈ నెలాఖరు నాటికి ఏ ఒక్క పిల్లవాడు కూడా బడి బయట లేకుండా అందరూ బడిలో ఉండేలా చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే టెక్స్ట్ బుక్స్కి సంబంధించి మరి ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవమే. మనకి ఇరవై తొమ్మిది లక్షల పుస్తకాలు అవసరం ఉంటే ఇప్పటికి ఇరవై లక్షల పుస్తకాలు మనకి అందుబాటులోకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా స్కూళ్ళకి సప్లై చేస్తున్నాం. మరో తొమ్మిది అలాగే యూనిఫామ్స్ కూడా దాదాపు ఎనభై శాతం పిల్లలకి యూనిఫామ్స్ ఇచ్చేస్తున్నాం. ఒక ఇరవై శాతం.
మితిమీరిన వేగం, మద్యం సేవించి వాహన డ్రైవింగ్ ప్రమాదాలను కొనితెస్తున్నాయి. అందుచేతనే ప్రమాదాలను నివారించేందుకు రంగంలోకి దిగిన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా ముమ్మిడివరంలో ఎస్ఐ నాయుడు తనిఖీలు నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న నలుగురిని అదుపులోకి తీసుకున్నారు.
అమలాపురం డిఎస్పి గారు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఈ స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఈ మన ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. రోడ్డు ప్రమాదాలు నివారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్, ఎవరైతే డ్రింక్ చేసి వాహనాలు నడుపుతారో వాళ్ళని చెక్ చేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నాం. వా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ దొరికిన వాళ్ళని మన సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో వాళ్ళని ప్రొడ్యూస్ చేసి ప్రాసిక్యూట్ చేస్తున్నాం. గతంలో కూడా ఇలా చేసాం. ఒక నలుగురు వ్యక్తులకి కన్విక్షన్ కూడా మెజిస్ట్రేట్ గారు ఇచ్చారు. ఈరోజు ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ పరిధిలో మన ఇంటర్సెప్టర్ వెహికల్తో కూడా ఈ స్పీడ్ లిమిట్ కూడా పెట్టి ఎవరైతే అధిక స్పీడ్తో డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత జూలై ఒకటి నుంచి అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఎవరైతే టూ వీలర్స్ మీద డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నటువంటి హెల్మెట్ ధరిస్తూ డ్రైవింగ్ చేయాలి. మన ప్రభుత్వ కార్యక్రమం ఇది. అందరూ కూడా తప్పకుండా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి జూలై ఒకటి నుంచి.
ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు తుని మున్సిపల్ చైర్మన్ ఇనిగంటి సత్యనారాయణ. డ్వాక్రా రుణాల మాఫీలో భాగంగా ఆయా సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల మూలధనాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. పట్టణంలో ఈ చెక్కులను చైర్మన్ ఇనిగంటి సత్యనారాయణ లబ్ధిదారులకు అందజేశారు. కార్యక్రమంలో commissioner S V Ramana, vice chairman Jagannatharaju, Korapati Raghu, Jallu Vasu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డ్వాక్రా రుణమాఫీ సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు ప్రతి మహిళా సభ్యురాలకి మూడు వేల రూపాయలు బ్యాంకులో జమ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు ఆరు వార్డులకి మహిళా సంఘ సభ్యుల సభ్యులందరికీ కూడా మంజూరు చేయడం ఈరోజు ఈ రుణ స్త్రీనిధిని మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి కమిటీ సభ్యులకు కూడా ఈ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటల అనుగుణంగా ఆయన ప్రవేశపెట్టే పథకాలు కూడా స్త్రీలకే ప్రాధాన్యత ఇచ్చి ఇంకా బలోపేతం చేయడానికి డ్వాక్రా సంఘాలని, అదేవిధంగా వాళ్ళ ఈ ఈ రోజు ఇచ్చే ప్రతి సంఘానికి ముప్పై వేలు స్త్రీనిధి కింద వాళ్ళు బ్యాంకులో డిపాజిట్ చేసుకుని ఉంటే రాబోయే రోజుల్లో ఎనిమిది రెట్లు బ్యాంకు రుణం ఇస్తుంది. ఈ ముప్పై వేలతో కూడుకుని రెండు లక్షల నలభై వేలు రుణం కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మహిళా తల్లులందరినీ ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ఈ మూడు వేలు మీరు వెంటనే తీసుకోకండి, స్త్రీనిధి కింద మీరు బ్యాంకుల్లో డిపాజిట్ కింద ఉంటే మీకు భవిష్యత్తులో ఒక బ్యాంకులో రెండు లక్షల నలభై వేలు లోన్ ఇస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ గారు ప్రవేశపెట్టే కొత్త పథకాలు కూడా స్త్రీలకి ఓన్లీ మహిళా సంఘ సభ్యులకే వర్తించే విధంగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్లాన్లో ఉంది.
సుమారు ఏడు వందల మహిళా సంఘాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ మహిళా సంఘాలకి సుమారు రెండు కోట్ల రూపాయలు ఈ పెట్టుబడి నిధి కింద మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వార్డులు మహిళా సంఘాలకి మరి ఈరోజు పిలిపించి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళు ఖాతాలో కూడా ఆ జమ అయ్యాయని చెప్పడం జరిగింది. ఈ ఈ అయితే ఏదైతే ప్రతి సభ్యురాలకి మూడు వేల రూపాయలు మొదటి విడతలో మంజూరు చేశారో అవన్నీ కూడా మరి వాళ్ళు వాళ్ళ పొదుపు ఖాతాలో జమ చేయడం జరిగింది. మరి వాళ్ళు కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ సందర్భంగా అవి పెట్టుబడి నిధి కింద ఉంచమని చెప్పడం జరిగింది. ఎందుచేతంటే మరి మా పరపతి దాని రుణ పరపతి ఆంధ్ర పొదుపులో పొదుపులో ఉంచితే పొదుపు పొదుపు ఖాతాలో ఉంచితే రుణ పరపతి పెరుగుతుంది. తద్వారా నాలుగు రెట్లు ఐదు రెట్లు బ్యాంకు వాళ్ళ రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి అందులో భాగంగా కాబట్టి ఈరోజు ఈ ఐదు వార్డులు ప్రజల మహిళా సంఘాలు పిలి పిలిపించి వాళ్ళకి మంజూరు పత్రం చైర్మన్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది.
తునిలో అమ్మా భగవాన్ వివాహ మహోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. స్థానిక కన్యకా పరమేశ్వర ఆలయంలో వేద పండితులు మంత్రోచ్చారణ మధ్య అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో భక్తులు వీక్షించారు. సాంప్రదాయబద్ధంగా జరిగిన అమ్మా భగవాన్ వివాహ వేడుక భక్తి పర్యంతం చేసింది. చక్కా నాగబాబు, జ్యోతి ఆధ్వర్యంలో ఎల్లపు శివాజీ, చక్కా ధర్మరాజు దంపతులు వివాహ మహోత్సవాన్ని జరిపించారు.
నమస్తే శ్రీ కల్కి భగవతి భగవాన్ శరణు. నమస్తే శ్రీ కల్కి భగవతి భగవాన్ శరణు. ఈరోజు తుని మండలంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలోని శ్రీ కల్కి భగవాన్ శ్రీ కల్కి భగవతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులందరూ కూడా వచ్చి ఈ కళ్యాణంలోని పాల్గొని అమ్మా భగవాన్ యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందుతున్నారు. చాలామందికి అమ్మా భగవాను శ్రీ కల్కి భగవాను ఎన్నో అద్భుతాలు వారి జీవితంలో చేస్తున్నారు. ఆ ఆ దీని ప్రకారంగా ఈరోజు ఇక్కడికి అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఎంతోమంది భక్తులు ఇచ్చేస్తున్నారు. శ్రీ కల్కి భగవాన్ శ్రీ కల్కి భగవతి మనం ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేర్చడం కోసమే ఈరోజు మానవ రూపంలోని లక్ష్మీనారాయణుడిగా శ్రీ కల్కి భగవాన్గా భూమి మీద అవతరించున్నారు. అలాగే భక్తులందరినీ కూడా మేము అనుభవిస్తున్నాం ఆ అనుగ్రహాన్ని.
అమ్మా భగవాన్ శరణం. ఈ కళ్యాణ మహోత్సవం, అమ్మ భగవాన్ కళ్యాణ మహోత్సవం, ఈ కళ్యాణం అసలు భగవాన్ కళ్యాణం ఎందుకు చెయ్యాలి? చాలామంది ఎంతోమంది ఎన్నో కోరికలతో వచ్చి కూర్చుంటారు కళ్యాణంలో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన కోరిక, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వలేదని కొంతమంది, ఏదైనా సమస్యలు ఉన్నాయని కొంతమంది. కళ్యాణం చూస్తే, కళ్యాణం చేయించగలదు, కళ్యాణం చూస్తే చాలు, కూర్చుంటే ఎన్నో కోరికలు తిరుగుతాయి. మొన్న జూన్ తొమ్మిదో తారీఖుని భగవాన్ కళ్యాణం అక్కడ వరదైపాలెం కాళహస్తిలో జరిగింది. కాళహస్తి దగ్గర ఉన్న వరదైపాలెంలో జరిగింది. అక్కడ మెయిన్ కళ్యాణం ఆ డేట్ని జరిగింది. తర్వాత వెళ్ళి మీ మీ ఏరియాలో అందరూ అక్కడ అంతవరకు దూరం రాలేరు కాబట్టి మీ ఏరియాలో మీరు కళ్యాణం లోకల్లో పెట్టుకోండి, అందరికీ భక్తులకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని అందేలా చెయ్యండి అని అక్కడ చెప్పడంలో, ఇక్కడ మన ఊర్లో మనం కళ్యాణం పెట్టి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు ఏ కోరికలతో వచ్చారో ఆ కోరిక ఇక్కడ ప్రేయర్ ఉంటుంది. ఆ ప్రేయర్లో ఆ కోరిక నెరవేర్చడం గురించి ఏ సమస్య అయినా పర్లేదు, ఆ సమస్య గురించి భగవాన్ ఈ సమస్య ఉన్నది అని చెప్పి ఊరుకోవడం కాదు, భగవాన్ ఈ సమస్య ఇక్కడే తీర్చినట్టు వాళ్ళు ఊహించుకోవాలా.
తుని మండలం ఎస్ అన్నవరంలో పాత గోనె సంచుల వర్తక సంఘం ఆధ్వర్యంలో మహా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. శ్రీరామనవమి వేడుకలు నిర్వహించిన తర్వాత గ్రామస్తులందరూ కలిసి అన్న సమారాధన నిర్వహించడం ఇక్కడ సాంప్రదాయం. కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పాత సంచుల వర్తక సంఘం అధ్యక్షుడు వంగలపూడి సత్యనారాయణ గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
జై శ్రీరామ్. పరమపావనమైన శ్రీరామనామమును ఎవరు జపిస్తారో వారికి పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వైభవపేతంగా జరిపించిన ప్రతి గ్రామం, ప్రతి పల్లె, ప్రతి పట్టణం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఆ గ్రామానికి, ఆ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శ్రీరామ శ్రీరామచంద్రుని కళ్యాణం అనంతరం అన్నప్రసాదం, అన్న సమారాధన చేసినట్లయితే ఆ గ్రామ ప్రజలందరికీ, అక్కడ నివసిస్తున్న ప్రజలందరికీ అన్నపానీయాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే పూర్వం నుంచి, మా పూర్వీకుల నుంచి మా ఏ సూరవరం గ్రామంలో ప్రతి సంవత్సరం భూకాంతుడైన శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరిపించి పరమపావనమైన శ్రీరామ నామంతో సప్తాహం జరిపించి పదివేల మందికి మహా అన్న సమారాధన చేయడం జరుగుతుంది. కావున ఈ అన్న సమారాధనలో పాల్గొన్న వారికి, శ్రీరాముని అన్న ప్రసాదం స్వీకరించిన వారికి శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం ఆశీస్సులు లభిస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సీతానగరం మండలంలో పుష్కర పనులను పరిశీలించిన ఎమ్మెల్యే, ఎంపీ, భక్తులకు సకల సౌకర్యాలు ఉండాలన్న మురళీమోహన్. కరప మండలానికి నిధులు కురిపించిన ఎమ్మెల్యే అనంతలక్ష్మి, ప్రతి పంచాయతీ అభివృద్ధి లక్ష్యమంటున్న సత్యనారాయణ. జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ జాతా, తునిలో పథకాలను వివరించిన అంగన్వాడీ వర్కర్స్. ఏడాదైన నగరం గ్యాస్ విస్ఫోటం, హామీలు నెరవేరలేదని స్థానికుల ఆరోపణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.